Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, ప్రతినిత్యం ప్రభువుతో సహవాసం చేయుటకు, ఉదయకాల దీవెనలతో నింపబడుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చేయడం మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథంలో మొదటి కీర్తన చాలా ప్రాముఖ్యమైన కీర్తన. మొదటి కీర్తన రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చూసారా? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు అనగా మూల భాషలో ఆశీర్వదించబడినవాడు, బ్లెస్డ్ పీపుల్ అని చూస్తున్నాం. ఎవరు దీవించబడతారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అనుదినము దేవుని ఆశీర్వాదాలు కావాలని మనం కోరుకుంటే ఈ భాగాన్ని మనం గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు మనం ధ్యానం చేయాలి. దేవుని సన్నిధిలో మనం ధ్యానం చేస్తే దేవుడు మేలు చేస్తాడనే విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఎవరు ధన్యులు? ఎవరు దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ప్రార్థన చేస్తారో వారు ధన్యులని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అది మాత్రమే కాదు, దేవుని బిడ్డ గమనించండి, ఈ ధన్య జీవితాన్ని హెబ్రీ పదములు మనం గమనిస్తే ఆనందమని కూడా ఉంటుంది. రెండవది అదృష్టమని కూడా ఉంటున్నట్టు చూస్తున్నాం. మరొక విషయము, ధన్యులంటే ఆశీర్వదించబడిన వారు లేక దీవించబడిన వారని చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని దీవెనలు మనకు రావాలి, దేవుని ఆశీర్వాదాలు మనకు కావాలి అని మనకుంటే ఇక్కడ మనం గమనించవలసిన విషయం గమనించండి. ఇక్కడ మూడు విషయాలు. మొట్టమొదటి విషయం దేవుని బిడ్డలారా గమనించండి, మొట్టమొదటి విషయం దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అని భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, ఈ మూడు ప్రాముఖ్యమైన మొదటి కీర్తనలో ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు గమనించండి. నడవవద్దు, నిలవవద్దు, కూర్చోవద్దని ఈ మూడు నియమాలు కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆశీర్వాదాలు పొందుటకు, అనురాగ జీవితంలో ముందుకు సాగుటకు మనము దేవుని వర్తమానాన్ని వింటున్న మనం దేవునికి లోబడాలి, దేవుని చిత్తానికి లోబడాలి, దేవుని ఆజ్ఞకు లోబడాలి. దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు మనము సర్వదా దేవుని యొక్క సన్నిధిలో ధ్యానం చేయాలి. అందుకని యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని భక్తులు చేస్తున్న నిజమే. దేవుని బిడ్డలా గమనించండి. మరి పగలు రాత్రి అనుకోకుండా ధ్యానించాలి. ధ్యానం చేస్తే ఆశీర్వాదాలు కుమ్మరింప చేస్తున్నట్టుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి, నడవవద్దు. రెండవది, నిలవవద్దు. మూడవది, కూర్చోవద్దు అన్న విషయాన్ని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు మొదటి కీర్తనలో మనం చూస్తున్నాం. ఆశీర్వాదాలు అందరము ఆశిస్తాం, కానీ వద్దని వారు ఎవరుండరు. ఆశీర్వాదాలు పొందాలి అంటే, అనురాగ జీవితంలో ముందుకు సాగాలంటే కృతజ్ఞతగా దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని ధ్యానం చేయాలి. అప్పుడు దేవుడు కార్యాలు జరిగిస్తాడంత మాత్రమే కాదు, దేవుని యొక్క ఆశీర్వాదాలనే తూములు ఇప్పబడతాయి. ఆకాశం నుండి ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. అంత మాత్రమే కాదు, ఆకాశ వాకిళ్ళు విప్పి పటజాలని దీవెనలు ఆశీర్వాదాలు ఆయన కుమ్మరిస్తాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని ఆశీర్వాదములైన ప్రవాహములో మనము ఆనందించుట దేవుని యొక్క చిత్తమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మొదటి కీర్తనలో మనం గమనిస్తే దేవుని యొక్క సాన్నిధ్యంలో దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆ గొప్ప ధన్యత ఈరోజు నీవు నేను పొందాలని, దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవుని కృపలో మనము పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని వాక్యం చదువుతున్నావా? ధ్యానం చేస్తున్నావా? అలాగే ధ్యానం చేస్తే, చదివితే దేవుని కృపావరాలు మనకు దేవుడిస్తాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గంలో నిలవద్దు, అపహాసులు కూర్చున్న చోట నీవు కూర్చోవద్దని లేఖనాన్ని బట్టి చూస్తున్నాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవునితో హనోకు నడిచాడు. దేవునితో హనోకు తన యొక్క కార్యాలు జరిగించుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే పాపుల మార్గంలో నిలవద్దు. ఆశీర్వాదాలు పొందాలంటే మరి ఒక నియమం ఉంది. ఏంటి నియమం అంటే పాపుల మార్గమున నడవద్దు అని దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ అతిక్రమం ఉన్నది, దోషం ఉన్నది, పాపం ఉన్నదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక మూడో విషయం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, అపహాసులు కూర్చోకూడదు. ఎందుకంటే ఆ పరిస్థితి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అది దేవునికి ఇష్టం కాని కార్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రులు ధ్యానించుచు ఆనందించుతూ ముందుకు సాగాలని, అపహాసకులు కూర్చుండకూడదని, పాపుల మార్గం నడవకూడదని మరి దేవుని యొక్క వర్తమానం వింటున్న మనం దేవుని యొక్క సాన్నిధ్యంలో ముందుకు సాగాలి. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గంలో నిలవద్దు, అపహాసులు కూర్చుని చోట కూర్చుండవద్దు. మనం ఏం చేయాలి? ఇంకా యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రి ధ్యానించుచు ఆయన యందు మనము ఆనందించాలి. అట్టి ఆనందం, ఆ ధన్యత, ఆశీర్వాదాలు దేవుడు కుమరించాలని ఉదయకాలమున దేవుడు మనతో ఉండి కార్యాలు జరిగించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైండు గాక. ఆమేన్.